Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో పక్కా street style chicken fried rice with veggies అండి. చాలా చాలా సూపర్ టేస్ట్తో ఉంటుంది. హెల్దీయెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. త్వరగా అయిపోతుంది. అందరు కూడా తప్పకుండా ఇలాంటి చికెన్ ఫ్రైడ్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనకు మనం veggies cabbage, capsicum and carrots తీసుకున్నాను ముఖ్యంగా. ఇక తర్వాత ఆనియన్స్, ఇవి ఉల్లికాడలు అంటారండి, స్ప్రింగ్ ఆనియన్స్. ఇవి కూడా ఒక టూ త్రీ అలా స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను నేను. స్ట్రింగ్స్, క్యాబేజ్ని, తర్వాత క్యాప్సికమ్, క్యారెట్ అన్ని స్లైసెస్గా పొడువు పొడువుగా కట్ చేసుకోవాలి, జూలియన్స్ లాగా. తర్వాత ఎగ్స్ తీసుకున్నామండి, త్రీ ఎగ్స్ తీసుకున్నాను. లెమన్, తర్వాత గార్లిక్, జింజర్, ఇవన్నీ సన్నగా చాప్ చేసేసుకోవాలి. జింజర్, గార్లిక్, తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ కూడా సన్నగా తరిగేసుకోవాలి. ఇక చికెన్ ఫ్రైడ్ రైస్ అనుకున్నాం కాబట్టి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను చికెన్ తీసుకున్నానండి. వితౌట్ బోన్, బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. తర్వాత ముందుగానే నేను చల్లారి పెట్టేసుకున్నానండి. రైస్ విడివిడిగా అయ్యేటట్లు చేసుకొని రైస్ మనము ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తే మనకు స్టిక్కీనెస్ లేకుండా విడివిడిగా చాలా చక్కగా వస్తుందన్నమాట. చూడండి, జింజర్, గార్లిక్, స్ప్రింగ్ ఆనియన్స్ చక్కగా నేను సన్నగా వీలైనంత సన్నగా చాప్ చేసేసుకోవాలి. తర్వాత చికెన్ తీసుకున్నాం కదా, చక్కగా వాష్ చేసుకున్న తర్వాత బోన్లెస్ చికెన్, రుచికి సరిపడా సాల్ట్, బ్లాక్ పెప్పర్ పౌడర్, చిటికెడంత హల్దీ పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత చిన్న నిమ్మకాయ తీసుకొని ఒక హాఫ్ లెమన్ జ్యూస్ తీసేసుకొని వేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా ధనియా పౌడర్ అంట, కార్న్ఫ్లవర్ అలాంటివి ఏమి యాడ్ చేయకూడదు. తర్వాత కాస్త ఎగ్ మనము ఇలా బ్రేక్ చేసుకొని ఓన్లీ ఎగ్ వైట్ ఒకటే వేసుకోవాలండి, యోక్ వేసుకోకూడదు. తెల్ల సొన ఒక్కటే వేసుకోవాలి. అవి ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవచ్చు అందాజుగా. ఇది పక్కా స్ట్రీట్ స్టైల్లో ఉంటుందండి. ఇక మనకు ఈవినింగ్ టైమ్స్ కానీ, డిన్నర్ కానీ, మార్నింగ్ ఏదైనా ఒక మీల్ స్కిప్ చేసేసి వేసుకో హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. చికెన్ని ఇలా చక్కగా మనము ఈ మసాలాస్ అవి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇచ్చేసేయాలి. తర్వాత మనము వెజ్జెస్ అన్నీ కట్ చేసుకోవచ్చు. ఇక ఇందులో మనము వెజిటేబుల్స్ చాలా వరకు వేసాం కాబట్టి ఇవన్నీ మనకు ఈ క్యాబేజ్లో అయితే మనకు హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, డైజెషన్ని మెరుగుపరుస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, క్యాన్సర్, యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయండి ఇందులో. ఇకపోతే మనకు క్యారెట్స్, క్యాప్సికము, ఇందులో వైటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది.
తర్వాత క్యాబేజ్లో మనకు vitamin C and vitamin K ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. బోన్ హెల్త్కి, హార్ట్ హెల్త్కి, స్కిన్కి అన్నిటికీ మంచిది మనకు వెజిటబుల్స్. ఇలా మనము కాంబినేషన్స్లో ఇట్లా రైస్లో కానీ, నూడిల్స్లో కానీ, మకరోని ఇలా వాటిలో మనము ఎక్కువగా ఇలా వెజ్జెస్ వాడడం వల్ల మనకు టేస్ట్ని ఎన్హాన్స్ చేయడమే కాకుండా హెల్త్ని కూడా ఇంప్రూవైజ్ చేస్తాయి అనమాట. తర్వాత ఒక పెద్దగా ఉన్న ఇలా ఒక వోక్ కానీ కడాయి కానీ తీసుకోవాలి. నా దగ్గర ఇట్లా ఐరన్ కడాయి ఉంటే తీసుకున్నాను. కాస్త ఆయిల్ హీట్ చేసిన తర్వాత త్రీ ఎగ్స్ బీట్ చేసి హై ఫ్లేమ్లో, ఇవి ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి. త్రీ ఎగ్స్ని మనము బీట్ చేసి వేసుకున్నాక హై ఫ్లేమ్లో చక్కగా ఇది కుక్ అయ్యే వరకు three minutes three to four minutes వరకు కుక్ చేసుకోవాలి. అందులోనే మనకు seasoning black pepper and salt వేసుకున్నాను. ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని మనము హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకొని కంప్లీట్గా మనకు చికెన్ అంతా కుక్ అయ్యే వరకు టర్న్ చేసుకుంటూ వేపుకుంటూ ఉండాలి. బోన్స్ లేవు కాబట్టి ఇవి త్వరగానే కుక్ అయిపోతాయండి, not an issue అనమాట. చక్కగా టర్న్ చేసుకొని నల్లగా కాల్చుకోకుండా కంప్లీట్గా మనకు డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా ఒక్కొక్కటిగా అన్నీ టర్న్ చేసుకుంటూ చక్కగా కుక్ చేసేసుకోవాలి. కాస్త ప్రాసెస్ పెద్దగా అయినా కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మనము నార్మల్గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కానీ స్ట్రీట్ సైడ్ కానీ తీసుకుంటూ ఉంటాము. కానీ ఇవి అన్హైజీనిక్గా ఉంటాయండి. అసలు హైజీన్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయరు. మనము నీట్గా ఇంకా అంతకంటే టేస్టీగా మనము ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని లో బడ్జెట్లో హెల్తీగా మరింత టేస్టీగా డెలీషియస్గా చేసుకోవచ్చు. చూడండి, చికెన్ అంతా మనకు కుక్ అయిపోయిందనమాట. చక్కగా ఇవన్నీ చికెన్ పీసెస్ అన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వేరే కడాయి తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసి ఇలా ఎక్కువ బాగా వైడ్గా ఉన్న కడాయి కానీ ఓక్ కానీ తీసుకుంటే మనకు మిక్స్ చేయడానికి బాగుంటుంది. ఇక స్ట్రీట్ సై స్టైల్ కాబట్టి ఇంకా వాళ్ళంతా పెద్ద పెద్ద ఇలాంటి వైడ్ గిన్నెల్లోనే చేసుకుంటూ మనం గమనించవచ్చు. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము సన్నగా చాప్ చేసుకున్న garlic and ginger add add చేసుకున్నామండి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
తర్వాత ఒక్కొక్కటిగా మనము స్లైసెస్ చేసుకున్న వెజ్జీస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే నేను ఆనియన్స్ వేసాను. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే కాస్త ఫ్రై అయిన తర్వాత ఇక క్యారెట్, క్యాప్సికంలో మనకు వైటమిన్ ఏ ఉంటుంది, ఫైటోకెమికల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ ఉంటాయి. తర్వాత ఐసైట్ కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, మనకు ఎంత కలర్ఫుల్గా మన వెజ్జీస్ ఉన్నాయో అంత మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన హెల్త్కి కానీ, స్కిన్కి కానీ, హెయిర్కి కానీ చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ హై ఫ్లేమ్లో కాస్త ఫ్రై అయిన తర్వాత నేను డార్క్ సోయా సాస్ వేసి ఒకటి టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. టూ టు త్రీ వేసుకోవచ్చు. తర్వాత చికెన్ క్యూబ్ ఒకటి వేసుకున్నానండి. ఇవన్నీ మనము ఇలా నైఫ్ తీసుకొని చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక తర్వాత సోయా సాస్లో మనము ఇవి సాల్ట్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ మనము చూసి చివరిగా యాడ్ చేసుకోవచ్చు. నేను గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేశానండి. అది వీడియో క్లిప్ మిస్ అయినట్లుంది. మీరు డార్క్ సోయా సాస్తో పాటుగా గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చికెన్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని హై హీట్లోనే హై ఫ్లేమ్లోనే ఇలా టూ స్పూన్స్ యూస్ చేస్తే మనకు రైస్ విరగకుండా మొత్తము హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా టర్న్ అయ్యి బాగా చక్కగా మనం వేసిన వెజ్జెస్ కానీ సాసెస్ కానీ ప్రతి ఒక్క రైస్కి బాగా పడుతుందనమాట. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసేసాను. రైస్ని విరగకుండా జాగ్రత్తగా టర్న్ చేసుకొని అన్ని వైపులా మనం వెజ్జెస్, సాసెస్, రైస్ అంతా చక్కగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా పెద్దగా ఉన్న కడాయి తీసుకుంటే మనకు మిక్స్ చేయడానికి బాగుంటుంది. ఈవెన్గా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అవుతాయన్నమాట. తర్వాత లెమన్ జ్యూస్ మీకు టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు లెమన్ జ్యూస్. నేనైతే ఒక హాఫ్ లెమన్ వేసాను. తర్వాత పైనుండి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని చూడండి, పక్కా మనకు స్ట్రీట్ స్టైల్లో స్టైల్లోనే రెడీ అయిపోయింది.
బస్సు.
మీరు కూడా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే రెసిపీ అండి.
అలాగుందా?
తప్పకుండా ట్రై చేసి ఇందులో అందరూ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని హోప్ చేస్తున్నాను.
హ్మ్. సరే జొమాటో.
Thanks for watching. Take care and bye bye.